హవ్వ నిర్మాణం గురించి ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు చెప్తాను. మీ అందరికీ తెలిసిందే, నాకు కూడా తెలిసిందే, తెలియంది ఒకటి చెప్తా. హవ్వ నిర్మాణం ఎలా జరిగిందంటే ఎవరైనా ఏం చెప్తారంటే, ఆదాము పక్కటెముక నుంచి చిన్న ఎముకను తీసి తీసి దేవుడు హవ్వను చేశాడు.
తీసి హవన్ చేశారు.
నరుని నుండి తీయబడింది కాబట్టి నారి.
నారి అన్నారు.
దేవుడు హవ్వను చేయడానికి, అమ్మ కుర్చీ పట్టుకెళ్ళి వద్దు, ఏయ్ కుర్చీ పట్టుకెళ్ళి వద్దు, దారి ఉండదు, వద్దు, ఏయ్ తల్లి ఇక్కడే కూర్చోవాలి, ఇక్కడ యువతలు కూర్చో, యువతలు కూర్చో, నీ ఎదురుగుండా వేసుకో, నీ ఎదురుగుండా వేసుకో, నడవాలి కదా.
ఆడ కూర్చుంటదంట. ఆ, పద.
ఏమండి, ఎముక నుంచి హవ్వని చేశాడు. ఎముక ఒకటని ఇంకేమైనా తీసుకున్నాడా? అది మన ప్రశ్న. అందరం ఇప్పటి వరకు నేర్చుకున్నదే, కొంచెం నేర్చుకుందాం. ఎముకతో మనిషిని చే హవ్వను చేసేసాడా? ఎముకతోనే హవ్వను చేసేసాడా చెప్పండి. ఎముక ఒక్కదాన్ని తీసుకుని మీరు వీడియోలో చేశారు, పక్కటి ఎముక నుంచి చిన్న డిస్ప్లే లాగా మెరుపు లాంటిది వచ్చి అలా పక్కకు వచ్చి హవ్వ వచ్చేస్తుంది బయటికి. దేవుడు హవ్వను చేయడానికి ఆదాము నుంచి ఎముకను ఒక్కదాన్నే తీసుకున్నాడా?
నా మాంసములో మాంసము,
గుర్తుంచుకోండి, ఇది ఎముక నుండి తీయబడిందని హరిబాబుల పిల్ల ఫస్ట్ చెప్పింది కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. మీరు ఇంకొంచెం జ్ఞానం నేర్చుకుంటే తల్లి కుర్చీ అటు తీసుకెళ్ళొద్దమ్మా, దారి ఉండదమ్మా, చెల్లెల్లాగా ఇక్కడ కూర్చోబెట్టు, కూర్చోవాలి, ఇక్కడే కూర్చోవాలి. కుర్చీలు వేసింది మీకోసం ఎందుకు అనుకున్నారు? అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళకుండా ఉంటారని. తల్లి కూర్చోబెట్టు, లేకుంటే మాకు కుర్చీ పెట్టుకెళ్ళని మాకు. నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసము.
నా మాంసములో మాంసం.
ఏమంటే ఆదాముని అవని నిర్మించినప్పుడు మీరు లేరు కదండి, మాంసంతో చేసినప్పుడు మీకు ఎలా తెలుసు అని అడగచ్చు. అప్పుడు లేం కదా.
ఇక్కడ ఉంది, ఇక్కడ రాసి.
తనలో నుంచి తీయబడిన ఆయన చెప్తున్నాడు ఏమని, నా ఎముకలోంచి ఎముకెళ్ళింది, నా మాంసంలోంచి మాంసం వెళ్ళింది అంటున్నాడు.
నా నా మాంసం
మొదటి మనిషిని నిర్మించడానికి మట్టి కావాల్సి వచ్చింది, రెండో మనిషిని నిర్మించడానికి మట్టి అవసరంలా. ఎముకతో పాటు ఏక ఏం అవసరమైందంటే మాంసం అవసరమైంది.
మాంసం.
తర్వాత నుంచి ఇద్దరు కలయిక ద్వారా పిల్లలు పుట్టడం అనేది జరుగుతుంది. హవ్వ నిర్మాణంలో ఉన్న గొప్పతనం ఏంటండి, మట్టి అవసరం లేదు. ఏ ఎముక?
పక్కటి పక్కటి
ఆదాములోని ఎముక. చాలామంది ఏమంటారంటే ఆదాముకి ఒక ఎముక చచ్చిపోయే వరకు రాలేదండి అంటారు, ఒక ఎముక లోపంతోనే జీవించాడు అంటారు. పక్కటి ఎముకలకు ఉన్న స్పెషాలిటీ ఏంటంటే విరిగిపోయిన ఆ ఎముక మళ్ళీ వచ్చేస్తుంది అంటండి. ఇప్పుడు మనకి కాళ్ళు చెయ్యి ఇరిగినప్పుడు కట్లేస్తారు, రాడ్లతో కూడా వేస్తారు, మళ్ళీ ఎముక ఏమైపోద్ది, ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. అలాగే పక్కటి ఎముక ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఒకవేళ చిన్న మొక్క మీరు ఎరగదీసేసినా పది పదిహేను సంవత్సరాలకు ఆ ఎముక అలా బారుగా పెరిగిపోద్ది అంటండి. ఎముకలకు పెరిగే గుణం ఉంది తెలుసు కదా, ఎముకలకు పెరిగే గుణం ఉండడం వల్ల మన హైట్ పెరుగుతుంది. హవ్వ నిర్మాణంలో వాడింది ఏంటి దేవుడు?
పక్కటెముక మాంసం.
పక్కటెముక, ఆదాము పక్కటెముక, ఆదాము మాంసం. మనం ఇప్పుడు వరకు పక్కటెముక నుంచి చేసే పక్క ఎముక చేశాను. కానీ
పక్కటెముక ప్లస్ మాంసం.
చూసిన ఆయన, జ్ఞానంతో చూసిన ఆయన ఏం చెప్పాడు? నా ఎముకల్లో ఎముక.
నా మాంసం
ఆయన నా మాంసంలో మాంసం అని అనలేదు అనుకోండి, మాంసం వాడలేదు అనుకోవచ్చు. మాంసాన్ని కూడా వాడాడు దేవుడిది హవ్వ గురించి అండి.
వాడే
ఇంకా ఆదాము రాలేదు, ఒక ఐదు నిమిషాలు నేను చెప్పి మీకు ఇచ్చేస్తాను. ఆఫ్ చేసేయండి.